చంద్రగిరి నియోజకవర్గ తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు గ్రామ పంచాయతీ పరిధిలోని యోగిమల్లవరంలో కామాక్షి సమేత పరమేశ్వర స్వామివారి దేవాలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తుల రద్దీతో బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో యోగిమల్లవరం ఆలయ చైర్మన్ నీలకంఠం అన్నగారు, వైస్ చైర్మన్ సురేష్ రెడ్డి గారు పట్టు వస్త్రాలు ఇచ్చేసి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారు, సీనియర్ నాయకులు సిఆర్ రాజన్ గారు, తిరుచానూరు టీటీడీ అధ్యక్షులు కిషోర్ రెడ్డి గారు, ఆలయ బోర్డు మెంబర్లు పాల్గొన్నారు.
చూసుకుంటా బండమ్మా. సార్ బండి సార్, చూస్తా బండి సార్.
10కి ఇంక ఈ జనాలు అట్టే ఉంటారు కదా, ప్రెజర్ ఉంటుంది.
శాంతి, మీరు చెప్పేలోపు లైన్ వచ్చేసి.
మీరు ఓకే అంటే అంతే.